Hi friends, welcome to my channel finding temple history. ఇప్పుడు మా ఊరి నుంచి మనం ఒక టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇప్పుడు మనం వెళ్ళబోయే గుడి, మీరు ఇప్పటి వరకు అసలు ఆ గుడిలో ఉన్న స్వామివారిని మీరు చూసి ఉండరు. మనకి శ్రీ మహావిష్ణువు దశావతారాలలో మీరు మ్యాక్సిమం అన్ని అవతారాల గుళ్ళు అయితే చూసే ఉంటారు. కొన్ని ఏమో ప్రతిష్ఠించినవి, ఇంకొన్ని స్వయంభూగా వెలిసినవి. కానీ మీరు ఇప్పటి వరకు చూడని దశావతారాల్లో ఒక అవతారమైన స్వామివారి గుడి దగ్గరికి అయితే మనం వెళ్తున్నాం. మనకి స్వామివారి గుడి కూడా ఎక్కడో అయితే ఉండదు, మన తెలుగు రాష్ట్రాల్లోనే ఉంది. అది మీకు ఎక్కడుంది, ఎట్లా వెళ్ళాలి అనేది కూడా మీకు క్లియర్గా అయితే చెప్తాను. ఆ గుడి మన తెలుగు రాష్ట్రంలోనే ఉన్న 99% ఎవరికి తెలీదు. 99 కూడా కాదు, 100% ఎవరికి తెలీదు. నేను ఎప్పటి నుంచో వెళ్దాం వెళ్దాం అనుకుంటుంటే నాకు ఇప్పటికైతే కుదిరింది. మనకి శ్రీ మహావిష్ణువు దశావతారాలు ఉన్నాయి కదా, మత్స్యావతారం, కూర్మ అవతారం, వరాహ అవతారం, వామన అవతారం, పరశురామ అవతారం, రామ అవతారం, నరసింహ అవతారం, కృష్ణ అవతారం, వెంకటేశ్వర స్వామి అవతారం. ఈ దశావతారాల్లో ఒక అవతారం మూర్తి గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ యాక్సిడెంట్ ఏదో అయినట్టుంది. మీకు ఆ గుడి చూపించేదానికంటే ముందు మీకు పక్కన స్క్రీన్ మీద ఒక మ్యాప్ లా చూపిస్తున్నా చూసారా? ఇందిట్లో నేను వెళ్ళాలనుకున్న టెంపుల్స్ అని ఇలా మార్క్ చేసుకొని పెట్టుకుంటాను. అలా ఇప్పటి వరకు అంటే ఈ వీడియో చేసే టైంకి నా దగ్గర 857 టెంపుల్స్ అయితే ఉన్నాయి. అలా ఈ వీడియో చేసే టైంకి నేనైతే 49 టెంపుల్స్ అయితే కంప్లీట్ చేశాను. ఇంకా మన దగ్గర 857 టెంపుల్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు మనం వెళ్ళబోయే గుడి శ్రీ మహావిష్ణువు దశావతారాలు ఉన్నాయి కదా, ఆ దశావతారాలో ఐదవ అవతారమైన వామన గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఆయననే త్రివిక్రముడు అని కూడా పిలుస్తారు. ఈ గుడి మనకి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఒకే ఒక గుడి, ఇక్కడ తప్ప ఇంకెక్కడా లేదు. సో అదే మనకు టోటల్ ఇండియా మొత్తం చూసుకుంటే మనకి ఇలాంటి టెంపుల్స్ అయితే ఒకటో రెండో అయితే ఉన్నాయి, అంతకు మించి ఎక్కువ అసలు ఎక్కడా లేవు, ప్రతిష్ఠించినవి కూడా లేవు. మీకు ఇప్పుడు ఈ గుడి దగ్గరికి ఎట్లా వెళ్ళాలి అనేది కూడా మీకు క్లియర్గా అడ్రస్ అయితే చెప్తాను, దాని ప్రకారం అయితే వెళ్ళండి. ఒకవేళ మీకు ఈ అడ్రస్ అది తెలియకపోతే డిస్క్రిప్షన్లో మీకు కింద లింక్ అయితే ఇస్తాను, google map link, దాని ద్వారా అయినా మీరు వెళ్ళొచ్చు. ఇప్పుడు మనం వెళ్ళే రూటు విజయవాడ నుంచి గుంటూరుకి వెళ్ళే వారధి అయితే ఉంటుంది కదా, మనమైతే ఇప్పుడు ఆ వారధి మీద అయితే ఉన్నాం. మనం ఈ వారధి నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోవాలన్నమాట గుంటూరు వైపు. అసలు మీరు అలా అసలు ఏ సందు తిరగకండి, తిన్నగా వెళ్ళిపోండి, ఒకటే రూటు. సో మీరు అలా తిన్నగా వచ్చాక మనకి ఇది గుంటూరు నుంచి విజయవాడకి వెళ్ళే హైవే అనమాట. ఈ హైవే పక్కనే మనకి సర్వీస్ రోడ్ అయితే ఉంటుంది. మనమైతే ఆ సర్వీస్ రోడ్లోకి అయితే వెళ్ళాలి. మీకు ఆ సర్వీస్ రోడ్లోకి ఎలా వెళ్ళాలి గుర్తు ఏంటంటే, మీకు ఒక ఆంజనేయ స్వామి విగ్రహం పెద్దది ఉంటుంది, మీకు అక్కడ దూరంగా కనబడుతుంది చూసారా. సో మీకు ఆ విగ్రహం గుర్తు. ఆ విగ్రహానికి పక్కనే మనకి ఆ గుడికి వెళ్ళే దారి అయితే ఉంటుంది. సో మనం అక్కడి నుంచి పత్తిపాడు అనే విలేజ్కి అయితే వెళ్ళాలి. ఒకవేళ మీకు ఈ సర్వీస్ రోడ్ రావడం తెలియకపోతే మనం యూటర్న్ అన్న తీసుకొని రావచ్చు కొంచెం పైకి వెళ్ళి.
మనం విజయవాడ నుంచి గుంటూరుకు వచ్చే దారిలో హైవే మీద మనకి ఇదొకటే ఆంజనేయ స్వామి విగ్రహం పెద్దదైతే కనబడుతుంది. ఫస్ట్ కనిపించే మనకి ఆంజనేయ స్వామి విగ్రహం ఇదొకటే. దీనికి పక్కనే ఆ ఊరికి వెళ్ళే రూట్ అయితే ఉంటుంది. సో ఇక్కడ నుంచి కూడా మనం స్ట్రైట్గా అయితే వెళ్ళిపోవాలి. మనకి thrivikramaswami గుడి ఎక్కడుందంటే, అంటే మనకి వామన స్వామి గుడి ఎక్కడుందంటే మనకి చెరుకూరు అనే గ్రామంలో అయితే మనకి thrivikramaswami గుడి అయితే ఉంది. సో దీనికి ఎలా వెళ్ళాలంటే, సో మీకు ఇప్పుడు ఇందాక అడ్రస్ అయితే చెప్పా కదా, అక్కడ ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి వచ్చాక అక్కడ నుంచి మన పర్తిపాడు అనే విలేజ్కి అయితే వెళ్ళాలి. అక్కడ నుంచి పెద్దనందిపాడు, పెద్దనందిపాడు నుంచి మనం చెరుకూరు అనే గ్రామానికి అయితే వెళ్ళాలి. మీకు google map link అయితే కింద డిస్క్రిప్షన్ లో అయితే ఇస్తాను, మీరు ఆ మ్యాప్ పట్టుకొని అయితే వెళ్ళచ్చు. నేనైతే గూగుల్ మ్యాప్ పెట్టుకొని అయితే వచ్చాను. ఇది మాత్రం నన్ను తుప్పల్లోకి పొలాల్లోకి అయితే తీసుకెళ్తుంది. మనకు చుట్టూ పొలాల్లో ఉండే మధ్యలో ఈ రోడ్డు అయితే ఉంది, మట్టి రోడ్డు. సో మీరు ఒకవేళ గూగుల్ మ్యాప్ పెట్టుకొని రూట్కి వచ్చినా కూడా కంగారేం పడాల్సిన పని అయితే లేదు. మన ఇటు నుంచి వెళ్ళినా కూడా డైరెక్ట్గా గుడి దగ్గరికి అయితే వెళ్తాం. ఇప్పుడు మనం వెళ్ళే చెరుకూరు గ్రామం మా ఊరు నుంచి అయితే కనుక దాదాపు ఒక 121 కిలోమీటర్స్ అట్లా అయితే ఉంది. అదే విజయవాడ నుంచి అయితే కనుక 85 కిలోమీటర్స్ అయితే ఉంది. గుంటూరు నుంచి అయితే ఇంకా చాలా దగ్గరే, గుంటూరు నుంచి అయితే కనుక 49 కిలోమీటర్స్ అట్లా అయితే ఉంది. మీకైతే కింద డిస్క్రిప్షన్లో ఈ google map link అయితే పెడతాను, మీరు ఆ లింక్ పట్టుకొని కూడా ఈ గుడి దగ్గరికి అయితే వెళ్ళొచ్చు. సో మనమైతే ఇప్పుడు డైరెక్ట్గా గుడి దగ్గరికి అయితే వెళ్దాం. ఆ గుడి దగ్గరికి వెళ్ళాక మీకు ఆ గుడి అది ఎట్లా ఉందో చూపిస్తాను. మొత్తానికి మనం అయితే గుడి దగ్గరికి అయితే వచ్చాం. మనం ఇప్పుడు గుడి లోపలికైతే వెళ్దాం. మీకు గుడి లోపలికి వెళ్ళాక మనకి ఇక్కడ స్వామివారి గుడి పైన కొన్ని శిల్పాలు అయితే ఉన్నాయి. అవి అసలు చాలా అంటే చాలా బాగుంటాయి. మీకు అవి కూడా ఒకసారి అయితే చూపిస్తాను. మనమైతే ఇప్పుడే గుడి లోపలికైతే వచ్చాం. మీకు ఒకసారి గుడి చుట్టూ ఎట్లా ఉందో చూపిస్తాను. మనకు అక్కడ పైన చూడండి వామనమూర్తి ఎట్లా ఉన్నారో, ఆయనే thrivikramaswami అని కూడా పిలుస్తారు. మీకు ఫస్ట్ అయితే గుడి చుట్టూ ఎట్లా ఉందో చూపిస్తాను, ఆ తర్వాత మీకు లోపల స్వామివారిని అయితే చూపిస్తాను. మనకి ఇక్కడ కొన్ని శిల్పాలు అయితే చెక్కున్నాయి, అవి మీకు ఒకసారి ఒక్కొక్కటి క్లియర్గా అయితే చూపిస్తాను. మనకి ఇలా ఈ గుడి గోడ చుట్టూ అయితే ఉంటాయి, మీకు అవన్నీ చూపిస్తాను. మీకు ఇప్పుడు ఈ గుడి అంతా చూపిస్తూ మీకు ఈ గుడి చరిత్ర కూడా అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు మనం ఉన్న ఊరు పేరు వచ్చేసరికి చెరుకూరు అనమాట. అసలు దీని పేరేంటంటే ఇక్షాపురి. కాలక్రమేణా ఏంటంటే ఇది చెరుకూరుగా అయితే అయ్యింది. ఒకప్పుడు మనకి ఇక్కడున్న ప్రాంతాన్నంతా విష్ణువర్ధన్ అనే మహారాజు పరిపాలించేవారు. ఆయన ఏంటంటే హోయసల వంశ రాజులలో ఆయన ఒక రాజు. ఆ విష్ణువర్ధన మహారాజు మనకి ఇక్కడ దక్షిణాదిలో ఉన్న అన్ని ప్రాంతాలన్నీ ఆయన ఆధీనంలోకి అయితే తెచ్చుకున్నారు. అలా తెచ్చుకుని ఆయన ఒకసారి విజయయాత్ర అయితే చేస్తారనమాట. అలా విజయయాత్ర చేసినప్పుడు ఏంటంటే ఈ ప్రాంతానికి అయితే వస్తారు.
ఈ చెరుకూరు అనే ప్రాంతానికి అయితే వచ్చి ఒక రాత్రి అయితే ఇక్కడ బస అయితే చేస్తారు. ఆయన అలా ఇక్కడ బస చేసినప్పుడు ఇక్కడ ఒక సరస్సు అయితే ఉంటుందన్నమాట. ఆయనకి ఆ సరస్సును ఒడ్డునే ఒక చెట్టు కింద అయితే ఏకశిలా విగ్రహంతో గులాబీ వర్ణంతో ఒక స్వామి విగ్రహం అయితే కనబడుతుంది. ఆయన మనకి ఇప్పుడు ఇక్కడ ఉన్న thrivikramaswami మనకి లోపల స్వామివారు అయితే ఉంటారు. అసలు దాదాపు 9 అడుగులు ఎత్తుంటారు. అసలు చూస్తే మాత్రం మత్తిపోతుంది అంతే. మనకి తిరుపతి వెంకన్న స్వామిని చూసినప్పుడు ఏ ఫీలింగ్ అయితే వస్తుందో ఇక్కడ ఈ స్వామివారిని చూసినా కూడా సేమ్ అదే ఫీలింగ్ అయితే వస్తుంది. నేనైతే చూసి అసలు అయితే షాక్ అయ్యా. మీకు కూడా ఆ విగ్రహాన్ని అయితే చూపించడానికి అయితే ట్రై చేస్తాను. ఈ విష్ణువర్ధన మహారాజుకి స్వామివారు కనిపించాక ఆయనకి స్వామివారు ఎక్కడైతే కనిపించారో అక్కడే అతని శిల్పులు ఉంటారు కదా వాళ్ళ దగ్గర, ఆ శిల్పులందరినీ పిలిపించి అక్కడే గుడి కట్టిస్తారు స్వామివారిని కొంచెం కూడా కదిలించకుండా. ఎందుకని కదిలించదంటే స్వామివారి అడుగు భాగం ఎంత లోతుందో అనేది ఎవరికి తెలియదు. సో అందుకని ఆయన ఏం చేస్తారంటే ఆ విగ్రహాన్ని అసలు ఏం కదిలించకుండా అక్కడే గుడిని అయితే కడతారు. ఆ కట్టిన గుడే మనం ఇప్పుడు చూస్తున్న ఈ గుడి. మనకిప్పుడు ఈ గుడి చుట్టూ కనిపిస్తున్న ఈ శిల్పాలన్నీ కూడా వాళ్ళు చెక్కినవే. మనకేంటంటే ఈ గుడి మూడు వైపులా ఒక వైపేమో వినాయకుడు, ఇంకొక వైపేమో విష్ణుమూర్తి, ఇంకొక వైపేమో శ్రీకృష్ణ శిల్పాలు అయితే చెక్కి ఉంటాయి మూడు చోట్ల. మనకైతే ఇక్కడ వీటితో పాటు ఇంకా చాలా చిన్న చిన్న శిల్పాలు అయితే ఉన్నాయి. అవన్నీ మీకు ఒక్కొక్కటి అయితే చూపిస్తాను. మనకి ఇక్కడ కొన్ని శిల్పాలు కూడా రామాయణం, మహాభారతం, అలాగే స్వామి దశావతారాలు అవన్నీ కూడా చెక్కు. మీకు ఇక్కడ ఒక శిల్పం చూపిస్తున్నా చూడండి.
ఉన్నాయి.
మనకి ఇక్కడ ఉన్న ఈ శ్రీరాముడు 7 చెట్ల దగ్గర నుంచి ఆ పక్కనున్న పామునైతే కొడతారు. సో అది కూడా ఎంత క్లియర్గా అయితే చెక్కారో చూడండి. అలాగే మనకి ఇక్కడ ఈ చిన్న శిల్పాలు చూడండి ఎంత బాగున్నాయి, ఎంత క్యూట్ క్యూట్గా ఉన్నాయో. మనకి ఇక్కడ వీటి మీద రామ, లక్ష్మణ, సీతమ్మ, అలాగే ఆంజనేయ స్వామి, అలాగే జాంబవంతుడి శిల్పాలు అయితే ఉంటాయి. అసలు మనకి ఇక్కడున్న ఈ శిల్పం చూడండి, ఒక చిన్న ప్లేసులోనే మనకి రావణాసురుడు, రామలక్ష్మణులు, అలాగే జటాయువు కూడా మనకి ఇక్కడే ఉంది. అలాగే మనకి ఇక్కడే పక్కనే ఉన్న ఈ చిన్న ప్లేసులో విష్ణుమూర్తికి సంబంధించిన దశావతారాలన్నీ కూడా మనకి ఇక్కడైతే చెక్కారు. అలాగే బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి కూడా మనకి ఇక్కడే ఉన్నారు.
మనకి ఈ గుడి అయితే కంప్లీట్ అయిపోయాక మనకి పక్కనే ఇంకొక గుడి అయితే ఉంది. జస్ట్ ఒక 1 అవర్ జర్నీ అయితే ఉంటుంది. సో ఆ గుడి ఏంటంటే మనకి అక్కడ ఒక వీరభద్ర స్వామి గుడి అది. సో మనకి ఆ గుడి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అక్కడే ఇంకొంచెం దూరంలో రాముల వారి గుడి కూడా ఉంది. ఆ గుడి స్పెషాలిటీ ఏంటంటే ఆ గుడి అంతా మొత్తం ఇసుకలోనే ఉంటుంది. ఇసుకలోనే చాలా వరకు కూరుకుపోయి అయితే ఉంటుంది. అది కూడా మీకు ఒకసారి అయితే చూపిస్తాను. నాకు తెలిసి మేబీ ఆ వీడియో పార్ట్ 2లో వస్తుంది. ఇది మీకు పార్ట్ 1గా అయితే వీడియో పెడతాను. అక్కడే దానికి దగ్గరలోనే ఒక బీచ్ కూడా ఉంది. జస్ట్ ఒక 10 మినిట్స్ జర్నీ అంతే మహా అయితే. కానీ ఆ బీచ్ కూడా చాలా బాగుంటుంది. సో ఆ ప్లేస్ ఏంటనేది, ఎక్కడ ఉంటుంది అనేది కూడా మీకు ఆ తర్వాత వీడియోలో అయితే మీకు చెప్తాను. మనకైతే ఇప్పుడు గుడి అంతా చూపించడం అయితే కంప్లీట్ అయిపోయింది. బయట అసలు ఏమేమి ఉన్నాయి మీకు అవన్నీ చూపించాను. మనమైతే ఇప్పుడు లోపలికి వెళ్దాం. మీకు లోపల స్వామివారు ఎలా ఉంటారో ఒకసారి అయితే చూపిస్తాను. కానీ గుడి మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో మీరు కనుక స్వామివారిని చూస్తే అసలు మైమర్చిపోతారంతే, అంత బాగుంటది. విగ్రహం కూడా చాలా హైట్, దాదాపు ఒక 9 అడుగుల దాకా అయితే ఉంటుంది. సో మీకు అది కూడా చూపిస్తాను. అలాగే అక్కడ గుళ్ళో అయ్యగారు కూడా అడిగితే ఆ గుడి గురించి కూడా చెప్పారు, మీకు అది కూడా వినిపిస్తాను.
ఈయన బలిచక్రవర్తి దానాల్లో గొప్పవాడు. ఈయన బ్రహ్మచారిగా బయలుదేరుతూ ఈ రాజ్యం దగ్గరికి వెళ్ళి ఆగుతారు. ఈ బలిచక్రవర్తి ఈయన గురువు గారు గృహాచార్యుడు. ఈయన చెప్తాడు, సాక్షాత్ విష్ణుమూర్తి అవతారంలో వచ్చారు కాబట్టి నువ్వు ఆయనకి ఏమి ఇవ్వద్దనగా, అంత మహానుభావుడు వచ్చి తర్వాత నేను ఇవ్వకుండా ఎందుకుంటానని స్వామివారి దగ్గరికి వెళ్ళి, అయ్యా నీకు మేము మా రాజ్యంలోకి వచ్చిన వాళ్ళకు ఉట్టి చేతులతో పంపే అవకాశం లేదు, కాబట్టి నీకు రాజ్యాలు కానీ వైడూర్యాలు కానీ కావాలంటే కోరుకు అంటే స్వామివారు అప్పుడు అంటారు, నేను బ్రహ్మచారిని అండి, ఇప్పుడు ఉపనయనం చేసుకొని బ్రహ్మ పాదయాత్ర మొదలుపెట్టాను, కాబట్టి నాకేం వద్దు, 3 అడుగులు దానం అడుగుతారండి. ఒక పాదం భూమండలాన్ని, మరో పాదం ఆకాశం. మరి నేను 3 పాదాలు అడిగాను కదా, మరి 2 పాదాలు అంటే మూడో పాదం కింద ధనస్సు ఉపయోగించి బలిచక్రవర్తిని పాతాల్లో కనగదొక్కుతారండి. బలిచక్రవర్తి విముక్తి ఎప్పుడయ్యా అంటే భోగి, మకర సంక్రాంతి, కనుమ, ఈ 3 రోజులు విముక్తి. బ్రహ్మ కడిగిన పాదం అంటారు. బ్రహ్మ తలకిందులుగా పాదం కడుగుతూ ఉంటారు. ఈ ఆనందంలో నారదుడు, తుమ్ముదుడు నాట్యం చేస్తూ ఉంటారు. సూర్యుడు, చంద్రుడు, జయ్యి విజయ్యి, ప్రహ్లాదుడు, గృహాచార్యుడు భార్య వింజావతి. ఈయన రాక్షసుడు పండాకారంలో ఉందని తిన్నా వెళ్తుండగా గరుడ ఆళ్వార్లు అడ్డుకుంటారండి. మొత్తం 8 చేతులు, 3 పాదాలు, 9 అడుగుల హైటు, 4 అడుగుల వెడల్పు. స్వామివారు ఏకశిల స్వయంభూగా వెలిశారు.
మీరు ఇప్పటిదాకా గుడిలో పూజారి గారు చెప్పిందంతా విన్నారు కదా. మీకు ఇప్పుడు చూపిస్తుందంతా ఆయన స్వామివారి పైన ఉండే ఒక కవచం అన్నమాట. మీకు ఆ కవచంలో స్వామివారు ఎట్లా ఉంటారు, స్వామివారి విగ్రహం పైన ఏవేవి ఉన్నాయో అవన్నీ మీకు అయితే చూపించారు. మీకు ఇప్పుడైతే ఒకసారి స్వామివారిని ఎట్లా ఉన్నారో జస్ట్ మీకు ఒక ఫోటో అయితే చూపిస్తాను. మీరు ఒకసారి స్వామివారు ఎట్లా ఉంటారో చూడండి. మీరు మాత్రం తప్పకుండా వచ్చి స్వామివారిని అయితే చూడండి. చాలా అంటే చాలా బాగుంటారు. మనమైతే స్వామివారిని కూడా చూసేసాము. సో ఇక్కడతో వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మనం ఇంకొక వీడియోతో అయితే కలుద్దాం.